ప్రభువును రక్షకుడునై ఉన్న యేసుక్రీస్తు వారి శుభనామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. బాగున్నారా? ఈనాటి ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మాటను ధ్యానం చేసుకుందాం. చూడండి, యోబు గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనం. మరియు నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవా, స్తోత్రాలు. సర్వకాల సర్వావస్థలయందు నీ సన్నిధి మాతో కూడా ఉంచి మమ్మను బలపరుచుచున్న మహాప్రభు స్తోత్రాలు. చదవబడిన లేఖనములో నుండి ఉత్తమమైన సందేశాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రేమైన వారులారా, యోబు గ్రంథంలో ఈ 22వ అధ్యాయం ఎలీఫజు మాట్లాడుతున్న మాటలు. ఎలీఫజు అక్కడున్నటువంటి యోబుని కొంచెం క్రిటిసైజ్ చేస్తున్నట్టుగా, యోబుని కొంచెం వేలెత్తి చూపుతున్నట్టుగా, నీ ప్రవర్తనను బట్టి నువ్వు ప్రతిఫలం అనుభవిస్తూ దేవుని మీద నిందలు మోపుతున్నావు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే తన జీవితంలో యోబును నిందిస్తూ మాట్లాడడాన్ని మనం చూస్తున్నాం. అయితే ఈ మాటలన్నిటినీ నెగటివ్ థాట్లో కాకుండా పాజిటివ్గా, అంటే ఇప్పుడు మనం చదివిన లేఖన భాగం ఇంచుమించుగా 21 నుంచి 30 చివరి దాకా ఉన్న వచనాలని కొంచెం పాజిటివ్ థింకింగ్లో ఇలా ఆలోచించవచ్చు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకని అడిగితే ఇక్కడ రాయబడిన మాట మీరు చూడండి, నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. నువ్వు ఆలోచిస్తున్నప్పుడు దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడు అని అడిగితే కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, 22వ అధ్యాయంలో 21వ వచనం, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ మాటలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆయనతో సహవాసం, ఈ రోజున మన జీవితాలలో ఆయనతో అనగా దేవునితో సహవాసం. ఈ రోజున మన జీవితాలకు విలువ తెచ్చేది ఆయనతో నడిచే జీవితం అనే మాట. మన పిల్లల భవిష్యత్తులో కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళు ఉంటున్న స్థలాన్ని బట్టి, వాళ్ళు సహవాసం చేస్తున్న వ్యక్తులను బట్టి, వాళ్ళ జీవన శైలిని బట్టి వాళ్ళకు విలువ అనేది సమాజంలో ఉంటుంది. ఒక తండ్రి వృద్ధాప్యానికి వచ్చిన తరువాత తన కొడుకుని పిలిచి ఇలా అన్నాడు, ఒరే నాన్న, నేను నీ కొరకు ఏమీ కూడబెట్టలేకపోయాను, కానీ మా పితరుల నుండి నాకు ఆస్తిగా వచ్చిన ఈ వాచి తీసుకో అన్నాడు. ఆ వాచి తనకిచ్చి, ఇదిగో ఇది ఒక స్క్రాప్ బిజినెస్ దగ్గరికి వెళ్ళి అడిగిరారా అన్నాడు. అక్కడున్న ఒక పాత ఇనప కొట్టు దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఆ వాచికి 20 రూపాయలు ఇస్తామన్నారు. తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న 20 రూపాయలు ఇస్తానన్నారు అన్నాడు. వెంటనే మరలా అన్నాడు, ఒక వాచి షాప్ దగ్గరికి వెళ్ళి అడుగు అన్నాడు. వెంటనే వాచి షాప్ దగ్గరికి వెళితే వాళ్ళు 500 ఇస్తాం అన్నారు. ఆ తర్వాత తండ్రి దగ్గరికి వచ్చి 500 ఇస్తానన్నాడు అని చెప్పాడు. ఇప్పుడు అన్నాడు, ఇది వాచిని పట్టుకుని నువ్వు పాత వస్తువులు సేకరించేవాళ్ళు యాంటిక్ షాప్ దగ్గరికి వెళ్ళు అన్నాడు. అక్కడికి వెళితే వాళ్ళు దానికి 50,000 ఇస్తాం అన్నారు. ఇప్పుడు డాడీతో వచ్చి 50,000 ఇస్తానన్నారు డాడీ అన్నాడు. మూడో, ఇప్పుడు చివరిగా నీవు పాత వస్తువులను సేకరించి ప్రదర్శన కొరకు పెట్టే మ్యూజియం దగ్గరికి వెళ్ళి అడుగు అన్నాడు. వెళ్ళి అడిగితే వాళ్ళు 5 లక్షలు ఇస్తామన్నారు. చూడండి, ఆ వాచి స్థలాన్ని బట్టి దాని విలువ ఎలా మారిపోయిందో. ఈరోజు పిల్లలు నిలుస్తున్న స్థలాన్ని బట్టి, పిల్లలు చేస్తున్న సహవాసాన్ని బట్టి వాళ్ళకి విలువ మారిపోతుంటుంది. ఈరోజు ఇక్కడ ఎలీఫాజ్ ఏం చెబుతాడు అంటే, ఆయనతో సహవాసం చేసిన యెడల, ఆయన అనే మాటకి అర్థం యేసుక్రీస్తు వారు లేక దేవుడు. ప్రేమైన వారులారా, దేవునితో సహవాసం అనేది మానవ జీవితాలకు అద్భుతమైన ఆశీర్వాదాన్ని, విలువని తెస్తుంది. ఈ లోకంలో చాలా సహవాసాలు ఉన్నాయి. ఎలాంటి సహవాసాలు? తిండిబోతుల సహవాసం, త్రాగుబోతుల సహవాసం, తిరుగుబోతుల సహవాసం, తిట్టుబోతుల సహవాసం, సోమరులు, ముక్కోపులు అనే విషయాలు చూస్తాం. ఈ రోజున దేవుని లేఖనాన్ని ఆలోచిస్తున్నప్పుడు త్రాగుబోతులను, తిండిబోతులను దరిద్రులగుదురు, చింపురి గుడ్డలు ధరించుటకు కారణమగును, ముక్కోపితో సహవాసం చేసిన యెడల నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో. ఇలాంటి మాటలు చాలా మనం లేఖనాలలో చదువుతున్నాం. ఈ లోకంలో స్వానుభవంగా లేక వివిధ రకాలైనటువంటి పరిస్థితుల మధ్య మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవునితో సహవాసం, యోహాను గారు తన మొదటి పత్రిక రాస్తూ మొదటి అధ్యాయంలో అంటాడు, మీకును మాతో సహవాసము కలగవలనని. అనగా మన సహవాసం అయితే తండ్రి అయిన దేవునితోనూ కుమారుడైన యేసుక్రీస్తుతోనూ అని చెబుతాడు. ప్రభునందు ప్రేమైన వారులారా, దేవునితో సహవాసం. ఇదే మాటని అపోస్తుడైన పౌలన్న కొరింథీయులకు రాస్తూ మొదటి అధ్యాయం 9వ వచనంలో ఇలా చెప్పాడు, మీరు మిమ్మలను తన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అని చెప్పాడు.
విన్నారుగా, చదివారుగా. అంటే మందిరానికి వస్తున్న వ్యక్తి ప్రజల ముఖాలు చూడడానికి రావడం లేదు. మందిరానికి వస్తున్న వ్యక్తి ప్రజలను కలుసుకోవడానికి రావడం లేదు. మందిరానికి వస్తున్న వ్యక్తి దేవునితో సహవాసం చేయడానికి వస్తున్నాడు. అర్థమవుతుందా? ఈ రోజున ప్రభునందు ప్రేమైన వారులారా, దేవాలయానికి వెళుతున్నామంటే అందరూ మా వాళ్ళు ఉన్నారనో మా కులస్తులు ఉన్నారు అని కాదు. దేవునితో మాట్లాడడానికి వెళుతున్నాను, దేవునితో గడపడానికి వెళుతున్నాను, దేవునితో నడవడానికి వెళుతున్నాను, దేవుని దగ్గర నేర్చుకోవడానికి వెళుతున్నాను అనే భావం ఏమైనా ఉందా? ఈ రోజున జ్ఞాపకం చేసుకో. ఆయనతో సహవాసం ఎంత విలువైనది అని ఒక మాట చెప్పన మీకు. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 13వ వచనంలో ఇలా ఉంది, వీరు విద్య లేని పామరులే. అక్కడున్న ప్రజలు పేతురు యోహానుల యొక్క ధైర్యమును చూచి వీరు విద్య లేని పామరులే అయినను వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగి. చూడండి, ఆ మాటలు ఎంత అద్భుతంగా, ఎంత ఆశ్చర్యకరంగా ఉన్నాయి. అక్కడ పాండిత్యం ఎరిగిన పరిచయులు, పాండిత్యం ఎరిగిన శాస్త్రులు, అక్కడ సన్హెద్రిన్ సభలో న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు. వారెవరనుకున్నాం? యేసుతో కూడా ఉన్నవారు. దేవునితో సహవాసం అద్భుతం. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, మీ జీవితంలో మీ పిల్లలు, మీరు ఎలాంటి స్థలాలలో ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? మీ పిల్లలకు, మీ జీవితాలకు విలువ కలగాలి అనుకుంటే దేవుని వాక్యం మాట్లాడుతుంది, మీ పిల్లలు దేవుని స్నేహం కలిగిన వారిగా ఉండాలి అనే మాటని జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి సహవాసం, సహవాసం. రెండో మాట మనం చూస్తే సహవాసంలో ఉన్నవాళ్ళు. 22వ వచనంలో చూడండి, ఆయన నోటి ఉపదేశము అవలంబించము, ఆయన మాటలను హృదయములో ఉంచుకొనుము. ఆయన మాటలు విన్న తర్వాత స్వపరీక్ష చేసుకోవాలి. సహవాసంలో ఉన్నామంటే కాదు, సహవాసంలో ఉన్నామంటే కాదు, ఆయనతో నడుస్తున్నప్పుడు ఆయన మాటలను ఆలకించి స్వపరీక్ష చేసుకోవాలి. నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. స్వపరీక్ష లేనటువంటి వ్యక్తి కబోదితో సమానం. ఈ లోకంలో చాలాసార్లు మనం ఎన్ని బోధలు విన్నాం, ఎన్ని ప్రసంగాలు విన్నాం కాదు, మనం ఎంతవరకు స్వపరీక్ష చేసుకున్నాం అంటే మనల్ని మనం పరిశీలన చేసుకున్నాం. దేవుని యొక్క వాక్యంలో చాలామంది జీవితాలు మారని రాతిలా ఉండిపోవడానికి కారణం ఏంటంటే స్వపరీక్ష లేకపోవడం. ప్రేమ యొక్క ప్రభునందు ప్రేమైన వారులారా, అద్దం ముందు నిలబడిన తర్వాత మీ ముఖాన్ని చూసుకోవడానికి ప్రయత్నం చేయాలి, పక్క వాళ్ళ ముఖం చూడకూడదు.
అద్దంలో మీ ముఖం కనపడితే ముఖం మీద మచ్చలు సరి చేసుకుంటావు. కానీ అద్దంలో పక్కవాడి ముఖాన్ని చూస్తే వీధిలోకి వెళ్ళిన తర్వాత నవ్వులు పాలవుతావు. అవును కదా? అలాగే దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు మనం స్వపరీక్ష చేసుకునే వాళ్ళగా ఉండాలి అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులరా, దేవుని మాటలు ఎంత అద్భుతమైనవి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనంలో అక్కడున్న ప్రజలు మాట్లాడుతున్నారు. ఏమనో తెలుసా? వాళ్ళు మాట్లాడుతున్న మాట, పేతురు ప్రసంగం విన్న తర్వాత మేమేమి చెయ్యాలి? స్వపరీక్ష ఎప్పుడైతే వచ్చిందో ఏం చెయ్యాలో ఆలోచన పుడుతుంది. దేవుని మాటలు విన్నావు, నిన్ను నువ్వు పరీక్షించుకున్నావు, నీకు అర్థమైంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? అలాగే 8వ అధ్యాయంలో నపంసకుడు అంటాడు, నాకెవడో ఒకడు దారి చూపకపోతే నాకెలా తెలుస్తుంది? అదే మాట అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో చెరసాల అధికారి అంటాడు, అయ్యలారా నేనేం చెయ్యాలి? ఎప్పుడైనా నీ జీవితంలో దేవుని వాక్యాన్ని విని నిన్ను నువ్వు పరీక్షించుకున్నావా? పరిశీలన చేసుకున్నావా? చాలామంది జీవితాలలో మార్పు రాకుండా రాళ్లలా మిగిలిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ లోపాలు వాళ్ళకి అర్థం కాకపోవడం. చాలాసార్లు సమస్యలను బట్టి కన్నీళ్లు పెట్టుకుంటారు, ఏడుస్తారు. అవే సమస్యలు, అవే గాయాలు, అవే దెబ్బలు, అవే పరిస్థితులు ఎన్ని రోజులైనా ఎంతకాలమైనా. కారణం ఏంటో తెలుసా? జీవితంలో మనకు కలుగుతున్న అనుభవాల నుంచి మనలో ఉన్న ముళ్ళును గుర్తించకపోవడం, మన లోపాలను మనం అర్థం చేసుకోలేనప్పుడు ఆధ్యాత్మికమైన జీవితంలో ఎలా వృద్ధి చెందగలవు? నీ లోపం నీకు అర్థమైతే నువ్వు మహనీయుడుగా ఉండగలవు. నీ లోపం నీకు అర్థమైతే నువ్వు రూపాంతరం చెందగలవు. నీ లోపం నీకు అర్థమైతే విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. ఈ రోజున జ్ఞాపకం చేసుకో, మన జీవితంలో ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలి అంటే ఆయన సహవాసంలో స్వపరీక్ష చాలా అవసరం అనే మాట జ్ఞాపకం చేస్తున్నాను. మూడవ మాటకు వెళ్ళిపోదాం. చూడండి, అదే అధ్యాయము 23వ వచనం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి నొందెదవు. ఈ మాటని జ్ఞాపకం చేస్తున్నాను. స్వపరీక్ష తర్వాత జరగాల్సింది సంస్కరణ. చాలామంది ప్రార్థనలో స్వపరీక్ష చేసుకుని తప్పు అయిపోయింది అని ఒప్పుకుంటారు, కానీ విడిచిపెట్టరు. ఇది దౌర్భాగ్యం. విడిచిపెట్టరు, ఇది దౌర్భాగ్యం. ఒక కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక వ్యక్తికి వాసన అనిపించింది. కొంత దూరం వెళ్ళి భరించలేక కారు నాపి వెతికారు, ఏమీ కనబడలేదు. మరలా ప్రయాణం చేస్తే మరలా దుర్గంధం అనిపించింది. వెంటనే కారు ఆపి వెతికారు, ఏమీ లేదు. ఇప్పుడు డ్రైవర్తో అన్నాడు, ఏమయ్యా నీ సాక్షులు మార్చావా అని అడిగాడు. వెంటనే ఆ సాక్షులు తీసి చూస్తే భరించరాని వాసన.
సరే తీసేయి అని చెప్పాడు. వెంటనే సాక్షులు తీశాడు. కొంత దూరం ప్రయాణం వెళ్ళిన తర్వాత మరలా వాసన, ఏంటబ్బా ఎంత దుర్గంధం వస్తుంది అని కారు నాపి మరలా పరీక్షించి కొంచెం ఊపిరి పీల్చుకున్న తర్వాత డ్రైవర్ని అడిగాడు, ఏమయ్యా సాక్షులేయి అనగానే జేబులో నుంచి తీసి చూపించాడు. చూడండి, వాసన వస్తున్నాయి, దుర్గంధం ఎదజల్లుతుంది, పారవేయడం మానేసి జేబులో పెట్టి తెచ్చుకున్నాడు. ఈ రోజున చాలామంది జీవితాలు నాశనం అవడానికి కారణం ఏంటంటే తప్పు అని ఒప్పుకోకపోవడం కాదు, ఒప్పుకున్న అపరాధాన్ని విడిచిపెట్టకపోవడం, ఒప్పుకున్న తప్పుని విడిచిపెట్టకపోవడం. ఇక్కడ చూడండి, నీ గుడారంలో నుండి దుర్మార్గతను దూరముగా విసిరి వేసిన ఎడల. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, ఎన్నిసార్లు కోపం తప్పు అని ఒప్పుకోలేదు నువ్వు? ఈ మాటలు వింటున్న నువ్వు ఎన్నిసార్లు అబద్ధం తప్పు అని ఒప్పుకోలేదు? ఎన్నిసార్లు నీ జీవితంలో బూతులు తప్పు అని ఒప్పుకోలేదు? ఎన్నిసార్లు వంచన తప్పు అని ఒప్పుకోలేదు? కానీ ఎప్పుడైనా విడిచిపెట్టావా? ఎప్పుడైనా విడిచిపెట్టావా? పాము ప్రతి నెల కుబసాన్ని విడిచిపెడుతుంది, బ్రతుకుండగా విషాన్ని విడిచిపెట్టదు. అలాగే ఎన్ని మీటింగులకు వెళ్ళినా, ఎన్ని సభలకు వెళ్ళినా, ఎంతమంది సేవకుల చేత ప్రార్థన చేయించుకున్నా తప్పని చెబుతావు కానీ తప్పుని విడిచిపెట్టవే. ఈరోజు ఆలోచించు, ఈ మాటలు వింటున్న నీకు సంస్కరణ లేకపోతే జీవితంలో అభివృద్ధి ఎలా వస్తుంది? దేవుడంటే ఏమనుకుంటున్నావు? ఆయన సహవాసం. ప్రేమైన వారులారా, స్వపరీక్ష ఉండాలి, సంస్కరణ ఉండాలి. మూడవ మాట, సంస్కరణ సంతోషాన్ని తెస్తుంది. చూడండి, సంస్కరణ ఎలా ఉండాలి అని అడిగితే ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను, ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యాల్లో 19వ అధ్యాయంలో మీరు చూడొచ్చు. అక్కడ ఎఫెసీ పట్టణంలో వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు జరిగినటువంటి ఒక ఉజ్జీవ జ్వాల. ఎలాంటి జ్వాల అది? ఆ వాక్యం విన్నవారు, విశ్వసించిన వారు తాము చేసినవన్నీ ప్రజల ఎదుట ఒప్పుకుని తప్పని చెప్పి, ఇదిగో వారు మాంత్రిక విద్యకు సంబంధించిన పుస్తకాలను తెచ్చి కాల్చివేసిరి. వాటి వెల ఎంతో విలువైనది. ఇది కదా ఉజ్జీవం అంటే, ఇది కదా సంస్కరణ అంటే, ఇది కదా ఆధ్యాత్మిక వెలిగింపు అంటే. ఈ మాటలు వింటున్నా నీకు రోషం వస్తుందా? కోపం వస్తుందా? వస్తాదిలే, వస్తాదిలే. ఎన్ని రోజులు దాచుకుని దగా చేస్తావు? ఎన్ని రోజులు ముసుకేసుకుని మోసం చేస్తావు? ఏ రోజైనా బ్రతుకుని మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఇప్పుడు సంస్కరణ జరిగితే సంతోషం వస్తుంది.
సంతోషం వస్తుంది. కొన్న ఆస్తిని బట్టో, కట్టుకున్న కొంపను బట్టో, వేసుకున్న హారాన్ని బట్టో, ధరించుకున్న బట్టలను బట్టో కాదు సంతోషం. అంతరంగంలో సంస్కరణ జరిగితే చిరిగిన గుడ్డలేసిన ఆనందమే. అంతరంగంలో సంస్కరణ జరిగితే కడుపు కాలుతున్న సంతోషమే. అంతరంగంలో సంస్కరణ జరిగితే రేపటికి లేదన్న దిగులు కాదు, ప్రభువున్నాడనే ఆనందం. చూడండి దేవుని యొక్క వాక్యంలో అదే అధ్యాయము 26వ వచనం, యోబు గ్రంథం 22:26. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందిస్తావు, దేవుని తట్టు నీ ముఖమును ఎత్తిదవు, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. ఈ మాటలు బలి ఆనందాన్ని కలిగించాయి కదా. దేవుని యందు ఆనందిస్తావు. చూడండి దేవుని యొక్క వాక్యంలో ఆ అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయంలో నపుంసకుడు అయితే అతనిలో సంస్కరణ జరిగిన తరువాత బాప్తీసం తీసుకుని సంతోషించుచూ వెళ్ళాను. జైలు అధికారి సంతోషించుచూ వెళ్ళాను. ఈ రోజున నీ జీవితంలో సంతోషపు యొక్క రహస్యం ఏంటి? సంస్కరణ జరగాలిగా. సంస్కరించబడిన వానికి సంతోషం. ఇదిగో దేవుని యందు ఆనందించటం, దేవుని యందు ఆనందించటం, దేవునిని బట్టి ఆనందించటం, ఆయన చేసే కార్యాలను బట్టి ఆనందించటం, ఆయన చేసే ఉపకారాలను బట్టి ఆనందించటం, ఆయన ఇచ్చే దీవెనలను బట్టి ఆనందించటం. మరి నీ జీవితం ఎలా ఉంది? ఇక చివరి మాట నీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో 28, మరియు నీవు దేనినైనను యోచన చేయగా అది ఆయన నీకు స్థిరపరచును, నీ మార్గములలో వెలుగు ప్రకాశింపచేయను. ఆ సంతోషిస్తున్న వ్యక్తికి సత్ఫలితాన్ని ఇస్తాడు దేవుడు. సత్ఫలితం. చూడండి 20వ కీర్తన 4వ వచనంలో, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తా. అదే మాట యెషయా గ్రంథం 65వ అధ్యాయంలో వ్రాయబడిన మరొక అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? వారికి ఈలాగు జరుగును, వారు వేడుకొనుచుండగా ఆలకించును, వారు మొరపెట్టుచుండగా నేను వినుతుంటాను అని చెబుతాడు. సత్ఫలితం, సత్ఫలితం. ఈ రోజున సహవాసం ఎలాంటి అద్భుతమైన మార్పులను తెస్తుందో ఒకసారి చూడు. ఆయనతో సహవాసం నీలో స్వపరీక్షను కలిగించాలి. స్వపరీక్ష సంస్కరణ వైపు అడుగులు వేయాలి. సంస్కరణ సంతోషాన్ని తెస్తుంది, సంతోషం సత్ఫలితం ఇస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, నీ విశ్వాస జీవితంలో అద్భుతమైన ఆశీర్వాదాన్ని పొందాలనుకుంటున్నట్లయితే ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, దేవుని ఆత్మ నిన్ను సంధించుచుండగా, దేవుని ఆత్మ నీతో మాటలాడుచుండగా నీ బ్రతుకును మార్చుకుని ప్రభువిచ్చే దీవెనను సొంతం చేసుకో. ప్రార్థన చేద్దామా?
ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, కరుణావాత్సల్యత కలిగిన వాడా, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ తట్టు చేతులు చాపుతున్నాను, దీవించి ఆశీర్వదించండి. ఈ మాటలు ప్రతి వాని హృదయమును తాకి మేలు చేయమని ఏసునామడుచున్నాము తండ్రి, ఆమేన్.